మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్కు నోటీసులు జారీ చేశారు బోంరాస్పేట పోలీసులు. కాంగ్రెస్ నేత శేఖర్పై రోటిబండ తండా వాసులు దాడి చేసిన ఘటనలో విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు పోలీసులు. జనవరి 2న బోంరాస్పేటకు రావాలని ఆదేశించారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్కు నోటీసులు జారీ చేశారు బోంరాస్పేట పోలీసులు. కాంగ్రెస్ నేత శేఖర్పై రోటిబండ తండా వాసులు దాడి చేసిన ఘటనలో విచారణకు రావాలని నోటీసులు జారీ చేశారు పోలీసులు. జనవరి 2న బోంరాస్పేటకు రావాలని ఆదేశించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్కు నోటీసులు జారీ చేశారు బోంరాస్పేట పోలీసులు, పూర్తి సమాచారం ఏంటి?
కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బొమ్మరాజ్పేట మండల పోలీసులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పట్నం నరేందర్ రెడ్డికి నోటీసులు జారీ చేశారు. జనవరి 2వ తేదీన విచారణకు రావాలని కోరారు. ఇటీవల లగచర్ల ఘటనలో రైతుల అంశంలో భూసేకరణ కోసం వెళ్ళినటువంటి అధికారులపై దాడి ఘటనలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి దాదాపు 35 రోజులకు పైగా జైల్లో ఉన్నారు. తాజాగా షరతులతో హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో బెయిల్పై విడుదలయ్యారు. గతంలో లగచర్ల ఘటన జరగటం కంటే ముందు బొమ్మరాజ్పేట మండల పరిధిలో రోటిబండ తన్నావాసులు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శేఖర్ పై దాడి చేశారు. ఈ దాడి ఘటనలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై అప్పుడే పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత లగచర్ల ఘటన జరగటం, లగచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలగటంతో పాటు రైతులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నేతలను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇదే లగచర్ల అంశంపై BRS party working president KTR పేరును కూడా ఎఫ్ఐఆర్ లో చేర్చారు. తాజాగా గతంలో రోటీ బండ తండాలో కాంగ్రెస్ నేత శేఖర్ పై దాడి ఘటన విషయంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి నోటీసులు జారీ చేసి జనవరి 2వ తేదీన విచారణకు రావాలని కోరారు.
Right, thank you Saveen.